అమ్మా, నేను చెప్పిందే మీరు మళ్ళీ రిపీట్ చేయాలి. నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను. నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? ఇప్పుడు కలిసి పాడదాం. ఇది ఇంతవరకు అందరం కలిపి పాడదాం, ఓకేనా? Are you ready? గట్టిగా are you ready? Start, music start. ఓకేనా? Are you okay? చేద్దాం. అందరం యాక్టివ్గా చేయాలి, బాగా చేయాలి అందరూ సంతోషంగా, ఓకేనా? రెడీ, 1 2 3 స్టార్ట్. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. ఎర్లీగా లేచి మేము జాలి జాలిగా VBSకి వస్తాము. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. ఎర్లీగా లేచి మేము జాలి జాలిగా VBSకి వస్తాము. నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను. నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను. నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? ఓకేనా? వచ్చిందా? చూసుకోండి అమ్మా, లైన్కి 5 5 మెంబర్స్, లైన్కి 5 ఉండాలి. కొంచెం ముందుకు జరపండి, పర్లేదు, కొంచెం ముందు జరిపి మిగతా వాళ్ళు కొంచెం వెనక్కి జరపండి. ఇంకా ఎక్కువైతే మనం మళ్ళీ పెంచవచ్చు. ఎందుకో తెలుసా? చెప్పండి అందరూ. పాడదాము. మేము ఎలా పాడినట్టే మీరు కూడా చెప్పాలి. ఎందుకో తెలుసా? ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుందాము. పాడండి. ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుందామని. ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుందాము. వచ్చిందా ఇది? యాక్షన్ వచ్చిందా? చూసారా? అక్క వాళ్ళు చేస్తున్నారు చూసారా? ఎన్నో కొత్త పాటలు యాక్షన్ చేయండి. ఎన్నో కొత్త పాటలు యాక్షన్ చేయండి దానికి. ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుందాము. అంతేకాదు, బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కలలు. చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. అర్లీగా లేచి మేము జాలీ జాలీగా VBS కి వస్తాము. VBS కి వస్తాము. అమ్మా, జాలీ జాలీగాని ఎంత బాగా అనాలి, మీరు ఎలాగంటారు? నీరసంగా అంటున్నారు. జాలీ అంటే ఏంటి అసలు? పడుకోవడమా? పండుకోవడమా? జాలీ అంటే ఏంటి చెప్పండి అమ్మా.
పడుకొని పడుకొని వస్తాం
కదా చూడన్నా, బాయ్స్ కూడా వస్తున్నారు, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి మీరంతా ముందుకి.
ఇక్కడికి వచ్చి కూడా పడుకుంటాం.
చూడు బేబక్క ఎక్కడున్నావు? బేబక్క చూడమ్మ, పెద్దోళ్ళు కొంచెం వెళ్ళండి, కొంచెం రిసీవ్ చేసుకొని ముందుకు పంపించండి, ఓకేనా? ఇవన్నీ ఎందుకో తెలుసా? యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించె, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించె, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. అర్లీగా లేచి మేము జాలీ జాలీగా VBS కి వస్తాము. అర్లీగా లేచి మేము జాలీ జాలీగా VBS కి వస్తాము. VBS కి వస్తాము. ఎక్కడికి వచ్చారు మీరందరూ? ఎక్కడికి వచ్చారు? VBS అంటే?
ఎర్లీగా లేచారా? ఎర్లీగా లేచారా నిజంగా? జాలీ జాలీగా లేచారా? Okay, very good.
VBS అంటే చెప్పండి ఏంటి? VBS అంటే ఏంటి చెప్పండి అందరూ? వెకేషన్ బైబిల్. జాలీ జాలీగా వచ్చారు అందరూ. అబ్బా ఏం అనే వచ్చారా, లేకపోతే ఎవరైనా కోర్స్ చేసి వచ్చారా? ఇంట్రెస్ట్తో వచ్చారా? హ్యాపీగా వచ్చారు అందరూ? మరి అలాగే పాడాలి కూడా, జాలీ జాలీగానే నవ్వుతూ చక్కగా చేయండి, ఓకేనా? పాడదాం ఒకసారి అందరం ఈ పాట కలిసి ఒకసారి పాడదాం, ఓకేనా? Okay, are you ready? ఇంకా కొంచెం గట్టిగా. బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారు అందరూ? బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారు అందరూ? తినలేదా? Okay, are you ready? ఇంకా కొంచెం ఇది బయటికి వెళ్ళాలి వాయిస్ గట్టిగా. Are you ready?
అలా పాడాలి ఇప్పుడు. రెడీ, 1 2 3 స్టార్ట్. చిన్నారి పిల్లలం, చిన్నారి పిల్లలం, నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను, నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను, నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? ఎందుకో తెలుసా? ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుంటాము. ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుంటాము. అంతేకాదు, బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. ఇవన్నీ ఎందుకో తెలుసా? యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించే, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించే, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. హ్యాపీగా లేచి నీవు జాలీ జాలీగా VBS వస్తాము. హ్యాపీగా లేచి మేము జాలీ జాలీగా VBS వస్తాము. VBS వస్తాము. ఓకే, సీనియర్స్ బాయ్స్ కొంచెం అలా వెనక్కి జరగండి. ఓకే, అందరూ సిట్ డౌన్, సిట్ డౌన్. కొంచెం ముందుకు జరిగి సర్దుకోండి నాన్న. పిల్లలు కొంచెం ముందుకు జరగండి, ఇంకా పిల్లలు చాలా మంది వస్తున్నారు కదా. ఒక్క కొంచెం ముందుకి నాన్న జరగండి, కొంచెం ముందుకి మీరు.
మీరు కొంచెం బ్యాక్.
అదే ఇది రావట్లేదు, బేస్ రావట్లేదు, కేబుల్ ప్రాబ్లం.
तू दोस्त मेरा, अब न कोई डर, अब न कोई डर, ना कोई फिकर, कुचला है यीशु ने సైతాన్ కా సిర్. ఇప్పుడు అంటే మనం హిందీ పాడుతున్నాం కదా, దాని అర్థం తెలియకపోతే పాడి వేస్ట్ కదా, అవునా? ఈషు దోస్త్ మేరా, దోస్త్ అంటే ఏంటి?
ఫ్రెండ్.
ఫ్రెండ్ కదా. ఈషు దోస్త్ మేరా, ఈషు దోస్త్ తేరా, ఓకేనా? నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ యేసు ప్రభు అయినప్పుడు ఇంకా నాకు కోయి డర్, నాకేం భయం లేదు, నా కోయి ఫికర్, నాకే దిగులు లేదు. ఓకే, నాకే భయం లేదు, నాకే దిగులు లేదు. ఎందుకు దిగులు లేదు? కుచ్లా హే ఈషునే శైతాన్ కా సిర్. కుచ్లా హే అంటే తొక్కాడు, అనగదొక్కాడు. ఎందుకు అనగదొక్కాడు చెప్పండి, తెలుసా ఎవరికైనా? ఏసయ్య సైతాన్ని అనగదొక్కాడు. ఎందుకు? ఎప్పుడు కూడా ఏసయ్య మాటలకి సైతాను మాటలకి, ఏసయ్య చేష్టలకి అంటే పనులకి సైతాను పనులకి ఎప్పుడు కూడా వైరం, అవునా? ఏసయ్య ఏదైతే చేయొద్దు అంటాడో సైతాన్ ఏమంటాడో అది చెయ్యి అంటే అది చెయ్యి, ఏం పర్వాలేదు, ఏ అది జాలీగా ఉండు, ఏంటి ఊరికే అస్తమానం ఇట్లా కూర్చొని, ఏ పక్కుండి గిల్లు, వాడు కూడా వాడికి నొప్పేస్తే నీకు హాయిగా ఉంటుంది, అవునా? తప్పు, అవునా? కాబట్టి ఇలాంటివన్నీ చేయకూడదని వాడి దుష్టత్వాన్ని ఏసయ్య తన కాళ్ళ కింద వేసి తొక్కాడు. కాబట్టి నాకేంటి, నాకు ఫ్రెండ్ కదా ఏసయ్య ఎప్పుడు నాతో ఉంటాడు, అప్పుడు నాకేం భయం లేదు, నాకేమీ దిగులు లేదు. బాగుందా? బాగుందా? అదే సేమ్ ఈషు సాత్ మేరా అంటే ఏసయ్య నాతో కూడా ఉంటే. ఓకే, ఈసు ప్యార్ మేరా, ఈషు ప్యార్ మేరా అని అంటే యేసు ప్రభు నా ప్రేమ అయినప్పుడు నాకే దిగులు లేదు. ఓకేనా? వింటారా మరి పాట? వినండి. నేను పాడేటప్పుడు అక్క వాళ్ళు యాక్షన్ చేస్తారు, దాన్ని మీరు సరిగ్గా చూడాలి, పాట వినాలి, యాక్షన్ చూడాలి. మనం పాట వింటున్నప్పుడు యాక్షన్ మర్చిపోతున్నాము, యాక్షన్ చూస్తున్నప్పుడు పాట మర్చిపోతున్నాము. కాదు, రెండు కోఆర్డినేట్గా ఉండాలి, సరేనా? ఓకే. ఈషు దోస్త్ మేరా, ఈషు దోస్త్ తేరా, ఈషు దోస్త్ మేరా, ఈషు దోస్త్ తేరా, अब न कोई डर, ना कोई फिकर, अब न कोई डर, ना कोई फिकर, कुचला है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर। ना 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 నాన్న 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 అప్పుడు అక్క వాళ్ళు ఎన్నిసార్లు చేతులు తిప్పుతున్నారు? నాన్న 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 చేసి ఫోర్త్ టైం. ఓకే నాన్న, 3 టైమ్స్ ఇలా కొట్టి ఫోర్త్ టైం ఇలా. లేకపోతే ఒక్కొక్కరు పట్ట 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 శబ్దం వస్తుంది, ఓన్లీ వామిటింగ్ ఉండదు, వినడానికి బాగుంది. ఓకే సరే. 3 టైమ్స్. यीशु दोस्त मेरा, यीशु दोस्त मेरा, यीशु दोस्त मेरा, यीशु दोस्त मेरा। अब न कोई डर, ना कोई फिकर, अब न कोई डर, ना कोई फिकर, कुचला है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर। ना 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 ना। यीशु प्यार मेरा, यीशु प्यार मेरा, यीशु प्यार मेरा, यीशु प्यार मेरा। अब न कोई डर, ना कोई फिकर, अब न कोई डर, ना कोई फिकर, कुचला है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर। ना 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 ना। यीशु साथ मेरा, यीशु साथ तेरा, यीशु साथ मेरा, यीशु साथ तेरा। अब न कोई डर, ना कोई फिकर, अब न कोई डर, ना कोई फिकर, कुचला।
है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर। ना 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 ना। చేద్దాం ఇప్పుడు అందరం చేద్దామా?
బాగుందా పాట? పాట బాగుందా? ఎస్, స్టాండ్
స్టాండ్ అప్, అందరూ స్టాండ్, నిల్చుందాం అందరం.
స్టార్ట్. వచ్చిందా నాన్న?
మా ఒకసారి చూడండి, కుచ్లా హై ఈషుని సైతాన్ కా సిర్ ఉంది కదా, కాలుతో తొక్కి ఇట్లా నలపాలి సైతాన్ని, ఓకేనా?
షీట్స్?
చూసారు యాక్షన్ కనపడింది అందరికి?
ఓకే, సరే సరే నాన్న, ఇక్కడ వినండి. షీట్స్ ఎంతమంది దగ్గర ఉన్నాయో వాళ్ళు చూసి ఫాలో అవ్వండి. లేదు ఇక్కడ పాట ఫాలో అవుతామంటే తీసి కింద పెట్టేసేసి యాక్షన్ చేయండి. కానీ అందరు యాక్షన్ చేయడం అవసరం, ఓకేనా? అందరు యాక్షన్ చేయాలి. అప్పుడు పేపర్స్ కింద పెట్టేసేయండి. ఒకటి రెండు సార్లు బట్టి మీకే వచ్చేసింది పాట.
రెడీ? Are you ready?
Yeshu సాత్ మేరా, యీషు సాత్ మేరా. పాడు మళ్ళీ ఒకసారి. యీషు సాత్ మేరా, యీషు సాత్ తేరా.
పర్లేదు, అది కూడా థర్డ్ చరణం, అది same అన్నీ ఒకటే వస్తాయి.
Okay okay, sorry sorry, సరే. యీషు దోస్త్, sorry sorry
ఫస్ట్ దోస్త్ మేరా, తర్వాత ప్యార్ మేరా, తర్వాత సాత్ మేరా. Okay,
sorry sorry, okay. Yeshu దోస్త్ మేరా, యీషు దోస్త్ తేరా, యీషు దోస్త్ మేరా.
పాడండి అందరూ.
పాడాలి పాడాలి. మళ్ళీ మళ్ళీ. यीशु दोस्त मेरा, यीशु दोस्त मेरा, अब न कोई डर ना कोई फिक्र, अब न कोई डर ना कोई फिक्र।
చెప్పాను నేను పట్ట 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 శబ్దాలు వస్తాయని, అది ఫాలో అవ్వాలి నాన్న. ఓకే, ఏం పర్వాలేదు, సెకండ్ టైం పాడితే మీకే వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఈషు ప్యార్ మేరా, ఈషు ప్యార్ మేరా,
यीशु प्यार मेरा, यीशु प्यार मेरा, अपना कोई डर,
यीशु साथ मेरा, यीशु साथ मेरा,
यीशु साथ मेरा, यीशु साथ मेरा, अपना कोई डर, अपना कोई डर, ना कोई डर, कुचला है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर।
మీరు యాక్షన్ చేసేసరికి పాట ఎవ్వరు పాడలేదు తెలుసా? మీకు తెలుసా ఆ సంగతి? ఈ నాన్న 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 అనేటప్పుడు ఎవ్వరు నోరు, ఎవ్వరు పాట పాడలేదు, యాక్షన్ మీదనే కాన్సన్ట్రేషన్. ఓకే, స్టార్ట్ చేసి వదిలిపెట్టేస్తాను, మీరే పాడండి. ఆల్రైట్, ఫస్ట్ నుంచి
మీరు బాగా పాడితే వదులుతాం, పాడేంత వరకు మరి వదిలిపెట్టాం. ఓకేనా? బాగా పాడాలి.
यीशु दोस्त मेरा, कुचला है यीशु ने शैतान का सिर।
यीशु प्यार मेरा, यीशु प्यार मेरा, यीशु प्यार मेरा, यीशु प्यार मेरा। कुचला है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर। यीशु साथ मेरा, यीशु साथ मेरा, यीशु साथ मेरा, यीशु साथ मेरा। अब न कोई डर, ना कोई डर, अब न कोई डर, ना कोई डर। कुचला है यीशु ने शैतान का सिर, कुचला है यीशु ने शैतान का सिर।
Good, very good.
Sit down, అందరు కూర్చోండి ఒకసారి. ఇప్పుడు నేను మీకు నేమ్స్ పెడతాను, టీమ్స్. ఏ టీం పాడమంటే ఆ టీం పాడాలి ఇప్పుడు ఈ పాట. ఇప్పుడు నేర్చుకున్న 3 సాంగ్స్. ఆ టీం చెప్తే ఆ టీం అందరు పాడాలి కూర్చొనే, ఎందుకంటే మీరు పాడుతున్నారో లేదో తెలియడం లేదు. మీరు అందరిలోనే అమ్మ అని కదుపుతున్నట్టున్నారు లిప్స్ అంతే. వెనకాల బాయ్స్ సీనియర్స్ ఓకేనా? ఓకే, మీకు 4 గ్రూప్స్ మొత్తం ఓకేనా? చూడండి మొత్తం అక్కడ బయట ఉన్నా నేను వాటరు
ఒక దగ్గర దగ్గర ఆప్షన్.
పాడండి అందరూ. ఎస్ఆర్ టీం రాలేదు, మీరు ఎవరు పాట నేర్చుకోలేదా? నేర్చుకోలేదా? బాగా ఎవరు బాగా పాడితే వాడికి చాక్లెట్స్ ఉన్నాయి మా దగ్గర, చాక్లెట్స్ ఇస్తాం ఎవరు ఏ టీం బాగా పాడితే. ఓకేనా? ఎస్ఆర్ టీం రెడీ? పాడండి, రెడీ స్టార్ట్. గట్టిగా పాడాలి.
ఓకే, ఓకే, స్టాప్. ఇప్పుడు సీనియర్స్ బాయ్స్ పాట. నెక్స్ట్ లైన్ కన్న తల్లి కన్నా అక్కడి నుంచి పాడండి. పాడండి. కన్న తల్లి కన్నా నేర్చుకోలే చూసారా మీరు? మీరు ఫస్ట్ నుంచి పాడండి. మంచివాడు మంచివాడు పాడండి మీరు. సీనియర్స్ 9th 10th inter పాడండి. కొంచెం గట్టి పాడండి. ఏయ్. కన్న తండ్రి కన్నా బంధువుల కన్నా. ఓకే ఓకే, ఇప్పుడు డేవిడ్ టీం పాడతారు. డేవిడ్ టీం పాడండి. మంచివాడు మంచివాడు స్టార్ట్. నెక్స్ట్. వెరీ గుడ్, బాగా పాడారు. ఇప్పుడు నెక్స్ట్ లైన్ మీరు పాడాలి. కన్న తల్లి కన్నా.
No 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 no.